హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ప్రధానమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, 2022 లెక్కల ప్రకారం భారత్లో దాదాపు 3682 పులులు ఉన్నాయని తేలింది. ప్రపంచంలో ఉన్న మొత్తం పులుల్లో ఇది దాదాపు 3 వంతులు. మరి కొన్ని వేల కిలోమీటర్ల అడవుల్లో ఉన్న పులులను మన దేశం ఎలా లెక్కిస్తుంది? ప్రపంచంలోని ఎన్ని వైల్డ్ లైఫ్ సర్వేలు జరిగినా వాటిలో అతిపెద్దది మన దేశంలో జరిగే ఆల్ ఇండియా టైగర్ ఎస్టిమేషన్. దాదాపు 4 లక్షల చదరపు కిలోమీటర్ల అడవిలో 20 కంటే ఎక్కువ రాష్ట్రాల్లో 60,000 మంది ఫారెస్ట్ సిబ్బంది ఏకమై ఒక సంవత్సరం పాటు ఈ సర్వే చేస్తారు. 2026లో జరగబోయే తర్వాతి టైగర్స్ సెన్సెస్ని ఎలా చేపడతారు ఇప్పుడు తెలుసుకుందాం. పులుల లెక్కింపులో మొదటి దశ 7 రోజులు జరుగుతుంది. అందులో 3 రోజులు ఫీల్డ్ స్టాఫ్ సుమారు 15 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. అంటే రోజుకు 5 కిలోమీటర్ల చొప్పున. ఇందులో సిబ్బంది పులులను నేరుగా చూడాలని ప్రయత్నించరు. వాటి ఆనవాళ్లను వెతుకుతారు. పాదముద్రలు, జంతువుల నుండి వేటాడి చంపిన చోటు, స్క్రాప్ మార్క్స్, చివరికి వాటి విసర్జితాల వంటి వాటిని కూడా సేకరిస్తారు. ఆ తర్వాత 2 కిలోమీటర్ల పొడవున ఒక లైన్ వెంట నెమ్మదిగా నడుస్తారు. ఇక్కడ పులి ఆహారమైన జింకలు, అడవి దున్నల్లాంటి శాకాహార జంతువులను లెక్కిస్తారు. ఎన్ని ఉన్నాయో తెలుసుకోవడానికి లైన్ నుంచి జంతువుల దూరం, యాంగిల్స్ నోట్ చేసుకుంటారు. Okay, forest health, human disturbance తెలుసుకోవడానికి 5 సర్క్యులర్ ప్లాట్స్ తీసుకొని అక్కడ చెట్లు, పొదలు, గడ్డి ఎంత ఉందో చూస్తారు. అంతేకాదు, ఎన్ని చెట్లు కొట్టారు, పశువుల పేడ ఎంత ఉంది, ఇలాంటి అంశాలను రికార్డ్ చేస్తారు. గడ్డి బాగా ఉంటే పులులు వేటాడే జంతువులకు ఆహారం బాగుంటుంది. అవి ఎక్కువగా ఉంటే అక్కడ పులులు ఉంటాయి.
ఫీల్డ్ వర్క్ పూర్తయ్యాక రెండో దశ మొదలవుతుంది. దీనిని Wild Life Institute of India Dehradun నిర్వహిస్తుంది. 2006 నుంచి Wild Life Institute of India అనే ఈ సెన్సెస్కి సాంకేతికత సహాయం అందిస్తుంది. మొదటి దశలో అందిన డేటాను Wild Life Institute of India remote sensing ఇన్ఫర్మేషన్తో కలిపి చూస్తుంది. శాటిలైట్ ఇమేజెస్ నుంచి అటవీ విస్తీర్ణం, పర్వతాలు, నీటి వనరులు, మనుషుల కార్యకలాపాల వంటి డేటాను తీసుకుంటారు. తక్కువ వెలుతురు ఉన్న ప్రాంతాల్లో పులుల కదలికల కోసం నైట్ మూమెంట్ను కూడా ట్రాక్ చేస్తారు. దీని ద్వారానే పులులు ఎక్కడ తిరుగుతాయో సరిగ్గా తెలిసి కెమెరా ట్రాపింగ్ లొకేషన్స్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఈ దశ పూర్తిగా టెక్నాలజీతో కూడుకున్నది. ఇక్కడ పులులను వాటి చారల ఆధారంగా గుర్తిస్తారు. లెక్కింపు కోసము 4 చదరపు కిలోమీటర్లని ఒక గ్రిడ్గా విభజిస్తారు. ప్రతి గ్రిడ్లో 2 కెమెరాలు సెట్ చేస్తారు. మొదటి దశ నుంచి వచ్చిన ఆనవాళ్ల ఆధారంగా పులులు ఎక్కువగా తిరిగే దారులు, నీటి గుంటలు, కొండ ప్రాంతాలలో కెమెరాలు పెడతారు. దాదాపు 25 రోజులు కెమెరాలను ఫీల్డ్లో ఉంచుతారు. సిబ్బంది ప్రతిరోజు కాకపోయినా ఒక రోజు గ్యాప్ ఇచ్చి కెమెరా మెమొరీ కార్డ్స్ మార్చి డేటా కలెక్ట్ చేస్తారు. చివరికి ఒక స్పెషలైజ్డ్ సాఫ్ట్వేర్ సహాయంతో పులుల పక్కన ఉండే చారలను మ్యాచ్ చేసి అవి ఏ పులికి చెందినవో కూడా గుర్తిస్తారు. కర్ణాటకలో బందీపూర్, నాగర్హోల్, భద్ర, కాళీ, బిఆర్టీ అనే 5 టైగర్ రిజర్వులు ఉన్నాయి. స్టేట్లోని 67% పులులు వీటిలోనే ఉన్నాయి. 2026 సెన్సెస్కి ఈ రిజర్వ్ ఏరియాలే కోరుగా ఉంటాయి. కానీ అడవి బయట హ్యూమన్ డెవలప్మెంట్ జరుగుతున్న ప్రాంతాల్లో పులులు ఎలా బ్రతుకుతున్నాయి, అక్కడి పులి ఆహార జంతువులు, గడ్డి వంటి ప్రాథమిక సంకేతాలను ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కూడా ముఖ్యం. మరి ఇలాంటి పులులకు సంబంధించినటువంటివి, జంతువులకు సంబంధించినటువంటివి, అడవికి సంబంధించినటువంటి ఎన్నో అంశాలని వెలికి తీసి మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.